Hello everyone to all, welcome welcome to you Dhanyatha vlogs for you. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త కలెక్షన్తో, ఫెస్టివల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో కొద్దిగా అయితే చూపిస్తున్నాను, కానీ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫొటోస్ షేర్ చేస్తాను, వీడియోస్ షేర్ చేస్తాను. ఒక్కొక్కటి ఇప్పుడు చూద్దాం. సైజు, కాస్ట్ నేను మెన్షన్ చేస్తాను ప్రతి టాప్కి. క్లియర్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కాటన్ క్లాత్ ఇది. ఫ్రంట్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, షుగర్ స్టోన్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో అంబ్రిల్లా టాప్ అనమాట. నేను ఫాస్ట్ ఫాస్ట్గా కొద్దిగా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది వెస్ట్రన్ వేర్ అండి. బ్లాక్ కలర్ పార్టీ వేర్ డిజైన్తో ఫ్రంట్ అంతా వర్క్ చూసారు కదా ఎంత బాగుందో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి గ్రిప్ వచ్చిందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి స్టోన్స్ అనేవి కుట్టి ఉన్నాయి అవి నీట్గా. ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చినాయి ఆ స్టోన్స్ అనేవి. క్రష్ క్లాత్ అండి జార్జెట్లో. మన నడుము దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అనేది వచ్చింది. నెక్ దగ్గర, నడుము దగ్గర ఎలాస్టిక్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా గ్రిప్ అనేది వచ్చిందండి. ఇది మనకి షార్ట్ అంబ్రిల్లా కాదు, లాంగ్ అంబ్రిల్లా కాదు, చాలా లెంతీనే వచ్చింది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి కాటన్ క్లాత్ కలంకారీ డిజైన్లో నైరా కట్ అనమాట. నెక్ వర్క్ ఎలా వచ్చిందో నైరా కూడా త్రీ సైడ్స్ మనకి అదే డిజైన్ అనేది వచ్చిందండి. చూసారు కదా కలంకారీ డిజైన్. డిజైన్ అయితే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో మాక్సిమం అన్ని త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే వస్తాయండి చూపించినవి. ఒక్కొక్కటి ఒక్కొక్క different style, size, cost mention చేస్తే. ఇది వచ్చేసి western wear short top, jeans top అనమాట. మోతీ వర్క్ వచ్చింది ఫ్రంట్ సైడ్ అంతా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో మనకి హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ అనేది కూడా వచ్చింది. విత్ లైనింగ్ వస్తుందండి. ఇది జీన్స్ టాప్ అనమాట. సో మధ్య మధ్యలో వెస్ట్రన్ కూడా వస్తుంటాయి. ఇది చూసారా, మనకి షివరీ డిజైన్లో టాప్ అంతా కూడా మిర్రర్ వర్క్, క్రాస్ వర్క్ అనేది వచ్చింది. Three by fourth hands, hands కూడా మనకి మిర్రర్ వర్క్ అనేది వచ్చిందండి. ఎక్కడ మిస్ చేయొద్దండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. క్లియర్గా ఫస్ట్ నుంచి లాస్ట్ చూడండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లోనే చూపిస్తున్నాను. ఇది కూడా నైరా కట్ అండి. షివరీ డిజైన్ కూడా నైరా కట్. అందులో కలర్స్ కూడా ఉన్నాయి, మనకు వస్తాయి వీడియోలో ముందు. ఇది నైరా కట్లో మనకి వర్క్, నెక్ దగ్గర వర్క్, నైరాకి three sides neck work, hands కూడా మనకి వర్క్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్. క్లాత్లు అయితే చాలా చాలా బాగున్నాయండి, డౌటే లేదు. మనకి ఫ్యాబ్రిక్ కానీ మోడల్స్ కానీ different different models, mixed designs అనమాట. దేని కాస్ట్ దానికే ఉంటుంది, దేని ఫ్యాబ్రిక్ దానికే మనకి చెప్పే పని లేదండి. షివరీలో ఇందాక నేను గ్రీన్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. వీడియోలో అయితే రెడ్ కలర్గా కనిపిస్తుంది కానీ పింక్ కలర్. నెక్స్ట్ ఇది మనకి ఫ్లవర్ డిజైన్ అనమాట, డిజిటల్ డిజైన్ లాగా ఉంది. నెక్ వర్క్ ఇది ఫుల్ ఫ్లేర్ వస్తుంది. కింద సైడ్ మనకి ఫ్రాక్ మోడల్ అనేది వచ్చింది అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో అంబ్రిల్లా టాప్ అండి.
ఇంకా కలెక్షన్ చాలా ఉంది. నేను కొన్ని షార్ట్ వీడియోస్ కూడా పెడతాను వీటిని, బట్ షార్ట్ వీడియోస్లో మనకి క్లియర్గా చూపించలేం కదా, సో అందుకని లాంగ్ వీడియో పెట్టాను అనమాట. ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో జ సింపుల్ అంబ్రిల్లా టాప్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, మల్టీ కలర్లో నెక్ వర్క్ హైలైట్గా ఉందండి. నేను simple tops and party wear tops mixed చేసి చూపిస్తున్నానండి. దేనికి అదే ఉంటుంది. ఇది umbrella top, multi colour, front neck work అంతా కూడా ఎక్సలెంట్ ఉంది. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ వరకు కూడా లైనింగ్ కూడా వస్తుందండి. తెలుస్తుంది కదా వీడియోలో. Three by fourth hands lining ఉంది, హాఫ్ వరకు లైనింగ్ అనేది ఉంది. అంబ్రిల్లా టాప్ అండి. నెక్స్ట్ ఇది చిఫాన్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్ వస్తుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది. నెక్ దగ్గర కూడా మనకి డిఫరెంట్గా మోడల్ అనేది ఇచ్చారు, కుచ్చు కుచ్చుగా పెట్టి. ఇంకా అటాచ్డ్ హిప్ బెల్ట్ అండి. ఈ టాప్ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే బెలూన్ హ్యాండ్స్ ఎక్సలెంట్గా ఉంది కదా. వెస్ట్రన్ మోడల్లో మనకి సన్నగా సిల్వర్ లైన్స్ అనేవి వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా ఉందన్నమాట ఫినిషింగ్ అనేది కూడా. హిప్ బెల్ట్ వచ్చేసరికి అది ఇంకొంచెం అట్రాక్షన్గా ఉంది. బెలూన్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా బాగా ఇచ్చారు. విత్ లైనింగ్ వస్తుందండి ఇది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, వీడియోలో ముందు ముందు వస్తుంది మనకి. ఇది చూడండి, మనకి మంచి ఎల్లో షేడ్లో రియల్ మిర్రర్ వర్క్ అండి ఫ్రంట్ సైడ్. ఇది నైరా కట్, కొంచెం షార్ట్ అంబ్రిల్లా కాదు, ఇంకొంచెం లాంగే వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో నైరా కట్ అండి. నైరా కట్కి మనకి త్రీ సైడ్స్ ఫ్రంట్ బ్యాక్ కూడా సమోసా లేస్ అనేది ఇచ్చారండి. అది చాలా బాగుంది. మనకి ఫ్రంట్ సైడ్ నెక్ వర్క్ దగ్గర కూడా రియల్ మిర్రర్ వర్క్ కూడా మనకి సమోసా లేస్ అనేది ఇచ్చారు. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒక్కొక్కటి ఒక్కో మోడల్. ఇది చూసారా, sequence work, front back top అంతా కూడా సీక్వెన్స్ వర్క్. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో తెలియట్లేదు కానీ చాలా బాగుందండి ఇది ఫ్యాబ్రిక్ అయితే. మనకి హాఫ్ పార్ట్ వరకు లైనింగ్ కూడా వస్తుంది. ఫ్రంట్ అంతా real mirror work, umbrella top అండి ఇది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో అంబ్రిల్లా టాప్. మ్యాక్సిమం అంబ్రిల్లాలు ఉన్నాయి, కొన్ని నైరా కట్ ఉన్నాయి, ఆలియా కట్ ఉన్నాయి, వీ నెక్ ఉన్నాయి. వీడియోలో అన్నీ మిక్స్ చేసి ఉన్నాయండి. But three by fourth hands అనేది కంపల్సరీ ఉంది. ఇది మనం ఫస్ట్ ఫస్ట్ చూసాం కదా లక్స్ గ్రీన్లో, అందులో ఇంకొక కలర్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, షుగర్ స్టోన్ వచ్చింది, అంబ్రిల్లా టాప్. ఇది చూసారా, డిఫరెంట్గా లాంగ్ కోట్ మోడల్ అండి, చాలా బాగుంది ఇదైతే. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్తో మనకి లాంగ్ కోట్ మోడల్ అనమాట. Three by fourth hands and ఈ కోట్కి మనకి మిర్రర్స్ అనేది ఇచ్చారండి. హ్యాండ్స్ దగ్గర కూడా మిర్రర్స్ అనేది వచ్చింది. వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సైడ్ ప్రోబ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి పింక్ కలర్ టాప్ అనేది నేను వీడియోలో స్కిప్ అయింది, బట్ అది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజు టాప్ అనేది చాలా బాగుంది. ఇది షివర్ డిజైన్ ఆల్రెడీ మనం చూసిన దానిలో ఇది ఒక కలర్ అండి, కాఫీ కలర్, చాక్లెట్ కలర్ లాంటిది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్లో రౌండ్ నెక్ వచ్చింది. థ్రెడ్ వర్క్, అది హ్యాండ్ వర్క్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. దీనికి మెయిన్ ఎస్పెషల్గా కట్ బోర్డర్ ఇచ్చారండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. Rayon fabric, three by fourth hands. ఇంకా హైలైట్ ఏంటంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో నైరా కట్ అండి. ప్రతిదీ మెన్షన్ చేసి చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఇది ఇంకా ఎక్సలెంట్ అండి, ఇదైతే చెప్పే పని లేదు, మాటలు లేవు దీనికి. ఇంకా మనకి ఇది షార్ట్ అంబ్రిల్లా నైరా కట్ వచ్చింది. Round neck, round neck work వచ్చిందండి. Three by fourth hands. ఇందులో హైలైట్ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ కూడా చిన్నది సన్న షుగర్ స్టోన్ అనేది వచ్చింది. దానివల్ల పార్టీ వేర్ లుక్ క్లియర్గా వచ్చిందండి. వీడియోలో ఆ స్టోన్ కనిపిస్తుందో లేదో కానీ కనిపించట్లేదు, బట్ అదైతే ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ ఇది నేను ఫస్ట్ చూపించాను కదా, టూ కలర్స్ వచ్చినాయి ఇందులో మనకి. ఇది ఒకటి గ్రీన్ కలర్, వియర్ చేస్తే ఎలా ఉంటుందో మనకి అవుట్ఫిట్ చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి అంబ్రిల్లా రేయాన్, మంచి రేయాన్ అండి. వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంది. మనకి నడుంకి వచ్చిన వర్క్ అనేది హిప్ బెల్ట్ లా అనిపిస్తుందండి. బోర్డర్ వర్క్ కూడా ఉంది. Next three by fourth hands. ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. మనకి సింగిల్ పీస్ ఉంది త్రిబుల్ ఎక్స్ఎల్ అనేది చాలా తెప్పించాం, ఇది ఒకటి మిగిలిపోయింది. నెక్స్ట్ ఇది simple umbrella cotton cloth, simple umbrella అనమాట. నెక్స్ట్ ఆలియా కట్ అండి. ఆలియా కట్లో అంబ్రిల్లా టాప్ అనమాట. డిజైన్ చూసారా, డిజిటల్ ఫ్లవర్ డిజైన్లో three by fourth hands. Design చాలా బాగుంది, కలర్ ఎక్సలెంట్ ఉంది. మనకి సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. నెక్స్ట్ వీనెక్ అండి, మొత్తం రియల్ మిర్రర్ వర్క్, మంచి ఎల్లో షేడ్, ఎంత బాగుందో చూడండి ఆ ఎల్లో షేడ్ అనేది. మనకి ఇది డిఫరెంట్గా చాలా వరకు టాప్స్కి half of the part lining అనేది ఇచ్చారండి. Three by fourth hands and one side మనకి షోగా ప్రోబ్స్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది, చాలా స్మూత్గా. ఇంకా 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 చాలా కలెక్షన్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ సంక్రాంతికి మనకి అందుబాటు ధరల్లో మంచి కలెక్షన్. కావాల్సిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి. వన్ టూ డేస్లో మీకు డెలివరీ అయ్యేటట్టుగా చూ వచ్చేస్తుంది అనమాట, దూరపు వాళ్ళకైనా సరే. ఇది చూసారా, మనకి అంబ్రిల్లా టాప్ ఫ్రంట్ అంతా real mirror work, different model అనమాట. నెక్స్ట్ ఇది మనం ఒక బ్లాక్ కలర్ వెస్ట్రన్ మోడల్ చూసాం కదా, అందులోనే ఇది బ్లూ కలర్ అనమాట. ఎక్సలెంట్ ఉందండి, ఏ కలర్ కా కలర్. మనకి అది పార్టీ వేర్ లుక్తో మెరుస్తుంది చూసారా, అది అది అన్ అలా మనకి టచ్ చేసినా అంటేది కాదండి, జస్ట్ షైనింగ్ పర్పస్ అనమాట. చాలా బాగుంది. బ్లూ కలర్, ఏ కలర్ ఆ కలరే ఉంది. నడుముకి మనకి ఎలాస్టిక్ వచ్చింది, నెక్ దగ్గర కూడా ఎలాస్టిక్ వచ్చింది. వియర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అవుట్ఫిట్ ఇది. అవుట్ఫిట్లో మనకి ఆ ఇమేజ్లో చూపించిన కలర్ అయిపోయిందండి. Blue colour and black colour మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా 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 ఇది జీన్స్ టాప్ అనమాట. షార్ట్ టాప్, ఎల్ సైజ్ అనమాట. దీనికి ఏంటంటే స్పెషల్ స్లీవ్లెస్ టాప్ కదా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో జీన్స్ కోట్ అనేది ఇచ్చారు. వన్ మినిట్ అది కూడా చూస్తాను. చూసారా, జీన్స్ క్లాత్లో మనకి కోట్ అనమాట. జీన్స్ ప్యాంట్ అంటే టాపే జీన్స్ టాప్ కదా, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఇంక వియర్ చేస్తే. ఈ మోడల్ నేను షార్ట్ టాప్ చూపించాను కదా మల్టీ కలర్లో, అది కూడా రౌండ్ నెక్. ఇది వచ్చేసి లాంగ్ టాప్ అండి, frock model, Arifa brand, neck different neck, three by fourth hands, full flare వస్తుంది. ఫ్లా ఫ్రాక్ లాగా అనమాట, కింద ఫ్రాక్ లాగా మోడల్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది, డౌటే లేదు. ఇది మనం వియర్ చేస్తే అసలు లుక్ ఎలా ఉంటుందంటే మల్టీ కలర్లో ఏ కలర్ లెగ్గిన్ యూస్ చేసినా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మనకి three by fourth hands, fabric అయితే బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, అరిఫా బ్రాండ్ అండి. మీరు అరిఫా బ్రాండ్ అని నెట్లో సెర్చ్ చేసుకుని చూసుకున్నా ఓకే. ఈ కాస్ట్లో మీకు దొరకడం అనేది ఇంపాసిబుల్ అండి. చూసారా, రేయాన్ ఫ్యాబ్రిక్లో రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఫ్రంట్ అంతా మిర్రర్స్, మనకి బోర్డర్ ఆఫ్ the పార్ట్లో కూడా ఆ మిర్రర్స్ వర్క్ అనేది ఇచ్చారు. Three by fourth hands. Next balloon హ్యాండ్స్లో ఒకటి yellow colour, light yellow colour అనేది చూపించాను. అందులో ఇంకొక కలర్ అనమాట, గ్రీన్. ఇది attached hip belt, balloon hands. ఇది మనకి వెస్ట్రన్ లుక్ బాగా ఇస్తుందండి. మనం బయటికి అలా వెళ్ళినప్పుడు వెస్ట్రన్ మోడల్లో చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి సీక్వెన్స్ వర్క్లో ఒకటి ఒక టాప్ ఆల్రెడీ చూపించాను, ఇది ఇంకొకటి అనమాట. డిఫరెంట్ డిజైన్, ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా సీక్వెన్స్, ఫుల్ సీక్వెన్స్, ఫ్రంట్ అంతా రియల్ మిర్రర్ వర్క్. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కావాలనుకుంటున్నారా? మరెన్నో వీడియోస్ కొత్త కొత్త కలెక్షన్స్ కావాలనుకుంటే please do subscribe to my channel. Thank you.